తులారాశి వారికి ఈరోజు ప్రశాంత వాతావరణం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు మరియు సమయాన్ని గడుపుతారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి ఆసక్తి చూపుతారు. అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో వ్యవహారాలు చేసే సమయంలో కూలంకషంగా వ్యవహరించిన తరువాతే ముందుకు సాగుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. కోపం మరియు దూకుడి ధోరణికి దూరంగా ఉండండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనే సమయంగా చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తద్వారా అలసటకు గురయ్యే సమయం. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. మీకు రావాల్సిన రుణాలు స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయం. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా బాధ్యతగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన సమయం. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు నైపుణ్యంతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు మరియు ముఖ్యమైన విషయాల్లో పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులు మరియు బంధువులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. కోర్టు వ్యవహారాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.